ఆ, స్వాగతం పలుకుతున్నాం. మా ప్రత్యేక స్వాగతం రాష్ట్ర కమిటీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీ అన్నయ్య గారికి, వెంకటగౌడ అన్నయ్య గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీకు పశ్చిమ గోదావరి జిల్లాకి మరి కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా తరఫున స్వాగతం పలుకుతున్నాం. మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. దయచేసి లేట్ అయిందని ఏమనుకోకుండా కొంచెం చిన్న పొరపాటు క్షమించండి. అలాగే ఆ,
నియమించడం జరిగింది అడక్ అడక్ కమిటీ ద్వారా.
రవి, నువ్వు జిల్లా సమావేశం.
జస్ట్ నియో జిల్లాలకు సంబంధించినటువంటి కన్వీనర్ని, కో కన్వీనర్లు మాత్రమే కలవడం వల్ల మన మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బాడీ సమావేశం జరుగుతుంది. మీ అందరికి కూడా మన శివ మీ అందరికి చెప్పుంటాడు మన యూనియన్ గురించి. ఆల్రెడీ చెప్పాడా? మన యూనియన్ యొక్క రాష్ట్ర చైర్మన్ డివి కృష్ణ యాదవ్ గారు నెల్లూరులో ఉంటారు. ఆయన తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు ప్రస్తుతం. ఈ యొక్క ఆర్గనైజేషన్ యొక్క ఫౌండర్ ఆయనే. సమైక్యాంధ్ర ఉద్యమాల కాడ నుంచి ప్రత్యేక హోదాకు సంబంధించిన ఉద్యమాలు నడిపినటువంటి చరిత్ర ఆయనకి కలదు. ఆయన తర్వాత ఆయన నుంచి మాకు ఈరోజు ఈ అవకాశం రావడం జరిగింది. నేను తిరుపతి ఎస్ యూనివర్సిటీలో పదహైదు సంవత్సరాలుగా విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాడుతూ వాటి సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటూ పనిచేస్తూ రావడం వల్ల ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా మన చైర్మన్ గారు గుర్తించి మాకు ఒక పదోన్నతిగా ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అడహక్ కమిటీలు నిర్మిస్తూ వస్తున్నాం. దాదాపు రాయలసీమలో అన్ని జిల్లాలు పూర్తిగా కమిటీలు పూర్తయినాయి, ఉత్తరాంధ్ర జిల్లాలు పూర్తయినాయి. ఈరోజు సోదరుడు శివ ఆధ్వర్యంలో ఈరోజు నాలుగు జిల్లాల నిర్మాణానికి ఈరోజు అతను బాధ్యత తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
అతను ఈ యొక్క నాలుగు జిల్లాలను మన యొక్క ఏపీ స్టూడెంట్ జేఏసీ రీజనల్ కన్వీనర్గా అతనికి బాధ్యతలు ఇవ్వబోతున్నాం. ఈరోజు అతని ఆధ్వర్యంలో ఈరోజు ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే కన్వీనర్లు, కో కన్వీనర్లు ఉంటారో మన యొక్క ఏపీ స్టూడెంట్ జేఏసీ యొక్క రాష్ట్ర అజెండాలను, రాష్ట్ర కార్యక్రమాలను ఎప్పటికప్పుడు మన యొక్క యూనియన్ గ్రూప్లో సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తుంటాం. ఈ యొక్క నాలుగు జిల్లాలను సమన్వయం చేసుకుంటూ శివ ఈ యొక్క నాలుగు జిల్లాల్లో పక్క జిల్లాల్లో పోటీ పడుతూ ఇక్కడ మంచి కార్యక్రమాలు బాగా విద్యార్థులు చేరువేలా చేస్తారని నమ్ముతున్నాం. కావున మిగతా నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి కన్వీనర్లు కూడా అనౌన్స్ చేస్తాం. వారు రెండు నెలల వ్యవధిలో జూన్లో స్కూల్ ఓపెన్ అవుతున్నాయి, కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి. ప్రతి ఒక్క కాలేజీకి, ప్రతి ఒక్క స్కూల్కి మనకు ఏపీ స్టూడెంట్ జేఏసీ యొక్క పోస్టర్ ఆ కళాశాలకు చేరుకునేటట్టుగా పనిచేయండి. దానికి సంబంధించిన పోస్టర్లు అన్నింటినీ కూడా మన యొక్క జేఏసీ రాష్ట్ర కార్యాలయం నుంచి పంపిస్తాం. ప్రతి ఒక్క విద్యార్థికి మనం చేరుకోవాలి. ప్రతి ఒక్క కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థికి, స్కూల్లో ఉన్న విద్యార్థికి మన ఏపీ స్టూడెంట్ జేఏసీ యొక్క ఫోన్ నెంబరు, వారికి సమస్య చెప్పుకోవడానికి మనకు అందుబాటులో ఉండేటువంటి విధంగా మనం చాలా దగ్గరగా వెళ్ళాలి. ఈ రెండు నెలల్లో వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు బాగా ఉధృతంగా చేయండి. మళ్ళీ రెండు నెలల్లో ఆ జిల్లా కేంద్రాల్లో ఇప్పుడు చెప్పబోయేటువంటి జిల్లా కన్వీనర్ల యొక్క సారథ్యంలో మన రీజనల్ కన్వీనర్ శివ ఆ జిల్లాల్లో సమావేశం ఏర్పాటు చేస్తాడు. మీ అందరూ ఇంకా ఇంకా మన కమిటీ కొత్తగా వచ్చేటువంటి కమిటీ కార్యకర్తలందరితో కూడా ఆ రోజు చైర్మన్ గారి యొక్క ప్రసంగం కూడా మీరు వినొచ్చు. ఏ విధంగా మనం ముందుకెళ్తున్నాం, ఏ ఉద్దేశంతో జేఏసీ స్థాపించాం, గతంలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తాం, భవిష్యత్తులో చేయబోయే ఏ ఏ కార్యక్రమాలు చేయబోతాం అన్నీ కూడా ఆ రోజు జిల్లా సమావేశంలో చర్చించుకున్నాం. చిన్న సమస్య తెలిసి మనకు తెలిసినా తెలియకపోయినా ప్రతి ఒక్క విద్యార్థికి మా కష్టం వస్తే ఏపీ స్టూడెంట్ జేఏసీ అనేది ఉంది, మేము మన వెంటనే వాళ్ళని మేము టచ్లోకి వెళ్ళాలి, వాళ్ళ సమస్య తెలియజేయాలని మొట్టమొదటిగా విద్యార్థులు తలుచుకునేటువంటి ఆర్గనైజేషన్ ఏదంటే మన ఏపీ స్టూడెంట్ జేఏసీ. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఈ నిర్మాణం జరగాలని మేమందరూ కూడా కంకణం కట్టుకొని ఈరోజు ఇక్కడికి నాతో పాటు మన యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకట గౌడ్ గారు విజయవాడ నుంచి వచ్చారు.
మీ అందరూ కూడా మీ జిల్లా సమావేశంలో ఇంకా రాష్ట్ర స్థాయి కమిటీ సభ్యులందరూ కూడా మీ యొక్క జిల్లా సమావేశంలో మీ అందరి ముందుకు తీసుకువస్తాం. మీ అందరికీ మేమున్నాం. మీ కష్టంలో నష్టంలో మీ యొక్క సక్సెస్లో మేము ఉంటాం. విద్యార్థి యొక్క సమస్యల పైన మనం అందరూ కూడా కంకణం కట్టుకొని ఒక పక్క మీరు బాగా చదువుతూ, మరొక పక్క నాయకత్వ లక్షణాలు నేర్చుకుంటూ సమాజంలో మీ యొక్క బాధ్యత అయినటువంటి కర్తవ్యాన్ని నిర్వహిస్తారని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో నిన్నటి వరకు టెన్త్ పేపర్లు కరెక్షన్ జరిగాయి. ఐదు సబ్జెక్టులలో నైంటీ నైన్ నైంటీ ఎయిట్ కూడా వచ్చున్నాయి స్టూడెంట్స్కి. ఐదు వందల తొంభై మార్కులు పైసలు కూర్చుంటాయి. ఒక సబ్జెక్ట్లో ముప్పై రెండు వచ్చున్నాయి. మీరందరూ పేపర్లలో చూసుంటారు. మరి ఆ విద్యార్థికి ఎవరికైనా డౌట్ వస్తుందనే, మనం ఇంత బాగా చదువుతున్నామే, అన్నింటిలో తొంభైలు వచ్చేది, ఇంట్లో ముప్పై రెండు మార్కులు చెట్ల ఫెయిల్ అయినా అని చెప్పి రీవాల్యుయేషన్ కడితే రీవాల్యుయేషన్లో నైంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి స్టూడెంట్స్కి. మరి ప్రభుత్వ యంత్రాంగం అంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఆ విద్యార్థులు పొరపాటున దాన్ని ఇంకో రకంగా తీసుకొని చేసుకోరాని ఏదైనా చేసుకొని ఉంటే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈరోజు పదకొండు వేల మంది పైచిలుకు విద్యార్థులు ఇలాంటి సమస్యల వల్ల రీవాల్యుయేషన్ కట్టారు. రీవాల్యుయేషన్ కట్టుకొని రిజల్ట్ వచ్చే లోపల వాళ్ళు ట్రిపుల్ IT రంగంలో అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో అప్లికేషన్ క్లోజ్ అయిపోయింది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి కళ, వాళ్ళందరూ కూడా టెన్త్ పాస్ అయిన ట్రిపుల్ ఐటీలోకి వెళ్ళాలి, ఇంకో రంగంలో పోవాలి, ఇంకో చదువులో పోవాలని కలగా ఉంటారు. మరి ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మనం ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉంది, అవునా కదా? ఈరోజు అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్.